Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చింది మీ పావని ఒక మంచి వీడియోతో. చాలామంది ఆగిపోయేది, చాలామంది తీసుకోకుండా ఉండేది ఈ పాయింట్లోనండి. హెర్బల్ లైఫ్ చాలా కాస్ట్ కదా, ఎందుకు ఇంత కాస్ట్, ఇదే ఉంటుంది కదా డౌట్ మీ అందరికీ. దీని గురించి క్లారిటీ ఇస్తానండి. అసలు హెర్బల్ నేను చెప్పేది వింటే Herbalife products ఇంత చీపా, ఇంత తక్కువకు వస్తాయి అని మీరు అనుకుంటారనమాట. వీడియో చివరి దాకా చూడండి. అంతకన్నా ముందు మీకు ఎవరికైనా Herbalife nutrition కావాలి, కస్టమర్ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మీరు కాస్ట్ కాస్ట్ అని ఎందుకు అంటారో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఐడి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అసలు కాస్ట్ అనేది ఎక్కడి నుంచి వస్తుందో నేను చెప్తానండి. ఫస్ట్ కంపెనీకి కొన్ని రూల్స్ ఉంటాయండి. ఏంటి, కస్టమర్ ఐడి అని, అందులో కొంటూ ఉంటే వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ లెవెల్స్ అని, ఇలా కొన్ని రూల్స్ ఉంటాయి అన్నమాట కంపెనీకి. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ లాభం కోసం, వాళ్ళ సొంత లాభం కోసం మాత్రమే ఎంఆర్పి ఎంఆర్పి బియాండ్ ప్రొడక్ట్స్ అమ్మడం అనేది జరుగుతుందన్నమాట. దానివల్ల కూడా ప్రజల్లో ఈ ప్రోడక్ట్ చాలా కాస్ట్, ఇది మనం ఇప్పుడు ఈ నెల ఇలా కొంటున్నాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక రేట్, ఒక నెల ఒక రేటుకి ఇస్తారు, సెకండ్ నెల కొంచెం తగ్గిద్ది, థర్డ్ నెల కొంచెం తగ్గిద్ది, ఇలా చెప్తారనమాట. అంటే ఫస్ట్ ఇవ్వడమే భారీ రేట్ ఇచ్చేస్తారు. ఈ మాట కూడా చెప్పరు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అప్పుడు వాళ్ళకి ఏమనిపించింది, అమ్మో ఇదే కాస్ట్ నేను ప్రతి నెల పెట్టగలనా, ఇప్పుడంటే నా దగ్గర పదివేలు ఉన్నాయి నేను పెట్టగలుగుతున్నాను, నా దగ్గర ఒక ఐదు వేలు ఉన్నాయి నేను పెట్టగలుగుతున్నాను, మరి ప్రతి నెల ఇదే డబ్బులు నేను తీయగలనా, నా ఖర్చుల్లో నుంచి మినహాయించి నేను తీయగలనా? ఎందుకంటే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, వెయిట్ లాస్ అవుతాం, హ్యాపీగా ఉంటాం, హెల్తీగా ఉంటాం అని అందరికీ తెలుసు. కానీ ఎందుకు ఆగుతారు, ఏ పాయింట్ దగ్గర ఆగుతారంటే ఈ పాయింట్ దగ్గర ఆగుతారండి. డబ్బులు అంతే కదా, బయట నీకు రూపాయలు లేనిది ఏం రాదు కదండి, ఎవరికి ఏమీ రాదు రూపాయలు లేనిది. రూపాయి ఉండాలి ఎవరికి ఏది రావాలన్నా సరే. ఇప్పుడు నేనే ఉన్నా, ఇన్ని మాటలు చెప్తా, ఫ్రీగా ప్రొడక్ట్ ఇవ్వమంటే ఇవ్వను కదా, డబ్బులకే ఇస్తాను కదా, చెప్తున్నా అందరి మీద, కానీ ఇస్తాను కదా, డబ్బులకే ఇస్తాను కదా. అలాగే ఈ పాయింట్ దగ్గర ఆగిపోతారనమాట. ఫస్ట్ జనాల్లో దాన్ని కాస్ట్ కాస్ట్ అని చేసిన వాళ్ళది తప్పు. కానీ హెర్బల్ లైఫ్ మీరు అనుకున్నంత కాస్ట్ ఏమీ కాదండి. మీ హైటు వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఒక్కొక్క అందరికీ ఒకే కాస్ట్ కూడా ఉండదు. హెర్బల్ లైఫ్ వాళ్ళ హైటు వెయిట్ని బట్టి కాస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకొక పాయింట్ కూడా చెప్తానండి నేను. Herbalife nutrition balance nutrition అనమాట. అంటే ఒక్క గ్లాస్ షేక్ తాగితే మన కా బాడీకి ఆ రోజుకి ఏదైతే నీడ్ న్యూట్రిషన్ నీడ్ ఉందో ఆ నీడ్ అంతా తీరిపోద్ది అనమాట. మీరు అదే న్యూట్రిషన్ని, అదే విటమిన్స్ని, అదే మీ ఫుడ్ని మీరు ఏది యాపిల్స్ రూపంలో, ఇప్పుడు ఫ్రూట్స్ రూపంలో, లేదు బ్రోకలీ రూపంలో, ఇట్లా వెజిటేబుల్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటే వెయ్యి రూపాయలు కూడా చాలు వన్ డేకి. అంటే వెయ్యి రూపాయలు కూడా సరిపోదన్నమాట.
కానీ అంత ఫుడ్ మనం తింటే మళ్ళీ క్యాలరీస్ ఎక్కువైపోయి మనం లావు కూడా అవుతాం. ఇప్పుడు ఒక యాపిల్లో ఉండేది, ఒక టూ యాపిల్స్లో ఉండేది ఒక షేక్లో ఉంటుంది, ఒక దానిమ్మకాయలో ఉండేది ఒక షేక్లో ఉంటుంది, అన్నీ కలిపి ఒక బనానాలో ఉండే ఫైబర్ షేక్లో ఉంటుంది, కాయలో ఉండే ఫైబర్ కూడా అందులో ఉంటుందండి. మరి ఇవన్నీ మనం మామూలు ఫుడ్లో తినాలి అంటే అవుతుందా? ఒక రోజు ఒక నార్మల్ మనిషి ఇన్ని ఫుడ్స్ తెచ్చుకొని ఖర్చు పెట్టి మళ్ళీ ఆర్గానిక్ ఫుడ్స్ తెచ్చుకోవాలి. ఇప్పుడు మన ఎంత హెల్దీ న్యూట్రిషను ఆర్గానిక్ ఫుడ్స్ తెచ్చుకోవాలి, తెచ్చుకొని తినగలుగుతాడా? మీరు చెప్పండి. తినగలుగుతారంటే నేను కూడా తింటాను, ఎందుకు చెప్పండి? మీరు బ్యాలెన్స్ మీల్ ప్లాన్ చేయండి, నేను కూడా తింటాను. అంత బ్యాలెన్స్ మీల్ బయట దొరకట్లేదండి. ఇప్పుడు కల్తీ ప్రపంచం, కల్తీ అయిపోయినాయి వెజిటేబుల్స్, కల్తీ అయిపోయినాయి, ధాన్యాలు కల్తీ అయిపోయినాయి, రైస్ కల్తీ అయిపోయింది, పప్పు కల్తీ అయిపోయింది. బయట మీరు ఇండివిజువల్గా ఇవన్నీ కొనుక్కొని చూస్తే ఇది చాలా చీప్ అనిపించింది మీకు, చాలా అంటే చాలా చీప్ అనిపించింది. మళ్ళీ దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా ఎంత మంచి బెనిఫిట్స్ వస్తాయి చెప్పండి. దీనివల్ల మీరు న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల అమేజింగ్ అంటే అమేజింగ్ రిజల్ట్స్. ఈ రిజల్ట్ ఆ రిజల్ట్ అనేది వందల రిజల్ట్స్ ఉన్నాయి అన్నమాట. ఎందుకు ఇంత నలభై సంవత్సరాల నుంచి కంపెనీ ఉంది, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకి ఇండియాలో కంపెనీ రన్ అవుతుంది. ఎంతోమంది ఎంతోమంది సాటిస్ఫై అయిన కస్టమర్స్ వాళ్ళ డాక్యుమెంటరీ రాసిచ్చారు కంపెనీకి, అంటే మేము చాలా సాటిస్ఫై అయ్యాము ఈ న్యూట్రిషన్తో, thank you so much అని. అలాంటి చాలా లిస్టెడ్ ఉన్నాయి అన్నమాట. ఇంత మంచి కంపెనీ. మళ్ళీ మనకి ఇదేమన్నా అల్లా టప్పగా వచ్చేస్తుందా బయటికంటే మూడు వందల సైంటిస్టులు దీని వెనక పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను క్లబ్లో ఉన్నా, నా వైపు సైంటిస్టుల ఫొటోస్ అన్నీ ఉన్నాయి, చెప్తున్నాను. అన్ని సైంటిస్టులు మన కోసం పనిచేస్తున్నారు. మరి ఊరికే పప్పులాగా రైస్ లాగా కూడా ఒకసారి పండించి ఒక బస్తాలో వేసి ఒక ప్యాకెట్లో వేసి మనకి రావట్లేదు. ఈ డబ్బా రావడానికి one twenty five times test అయ్యి వస్తుంది ఈ డబ్బా బయటికి. ఇది బాగోలేదంటే మళ్ళీ ఈ బ్యాచ్ అంతా వెనక్కి పంపించి కొత్త బ్యాచ్ని వేస్తారు. దీన్ని మళ్ళీ దీనికోసం ఇప్పుడు ఈ పౌడర్ తయారు చేయడానికి, ప్రోటీన్ తయారు చేయడానికి అయితే, ఫార్ములా వన్ తయారు చేయడానికి, సప్లిమెంట్స్ తయారు చేయడానికి అయితే దీనికి వచ్చే ధాన్యాలు అంటే ఇప్పుడు ఇవి ఇవి తయారు చేయాలంటే దీనికి ముడి పదార్థాలు కావాలి కదండి. ముడి పదార్థాలు కూడా కంపెనీ ఏ వన్ అంటే ఇంకా బెస్ట్ అంటే బెస్ట్, ప్రపంచంలో బెస్ట్ అనేదాన్ని సెలెక్ట్ చేసుకుంటారంట. ఇప్పుడు వచ్చిన బ్రాంచ్లో ఇప్పుడు ఒక బ్యాచ్ వచ్చింది, మొక్కజొన్న వచ్చింది అనుకోండి, మనకి ఫైబర్ ఎలా తయారైద్ది? మొక్కజొన్న పొట్టుతో మనకి ఫైబర్ తయారైద్ది, మీకు తెలుసు కదా. ఇది మనకి మొక్కజొన్న వచ్చింది అనుకోండి, వస్తే ఆ మొక్కజొన్నని బాగాలేదనుకోండి బ్యాచ్ బ్యాచ్ వెనక్కి పంపించేస్తారంట, దానికి కూడా వాళ్ళు డబ్బులు పే చేస్తారంట. అంత మాకు ఎందుకంటే మేము చాలా హయ్యర్ ట్రైనింగ్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి ఈ ఫుడ్ ఎలా తయారైద్ది, ఎలా వీళ్ళు తయారు చేస్తారు, ఈ ప్రాసెస్ ఏంటి, ఎంతమంది సైంటిస్టులు ఉన్నారు, ఎంత కష్టపడతారు ఈ ఫుడ్ మన దాకా రావడానికి, చాలా చాలా ఉంటాయి దీనికి. అవన్నీ మేము చూస్తాం కాబట్టి ఇది మాకు చాలా చీప్ అనిపించిద్దండి. ఎవరండి ఇప్పుడు రోజుకు ఒక వంద రెండు వందలు ఖర్చు పెట్టుకోలేని మనుషులు ఎవరున్నారు బయట చెప్పండి? ఒక బిర్యానీ తింటే అవుతుంది ఫైవ్ హండ్రెడ్, అవునా కదా? మీరు చెప్పండి, ఒక బిర్యానీ తింటే ఫైవ్ హండ్రెడ్, ఆ బిర్యానీ వల్ల మనకేమన్నా వస్తుందా? ఏం రాదు, అయినా మనం తింటాం. మన పిల్లలకి ఒక ఏదైనా ఒక బేకరీ తీసుకెళ్ళి కొని పెడితే అయిపోతున్నాయి ఫైవ్ హండ్రెడ్, అయినా మనం దాన్ని ఏం పట్టించుకోం. కానీ న్యూట్రిషన్ ఎందుకు కాస్ట్ అనుకుంటాం? దాని గురించి తెలియదు కాబట్టి కాస్ట్ అనుకుంటాం. జనాలు మీ మీద అలా రుద్దారు కాబట్టి మీరు కాస్ట్ అనుకుంటున్నారు. కానీ న్యూట్రిషన్ వచ్చే వల్ల వచ్చే బెనిఫిట్స్ మీకు చాలా చాలా మంచిది. ఈ ఇప్పుడు ఎవరైనా మీకున్నారు చూడండి, ఇప్పుడు ఎవరు ఇప్పుడు సినీ హీరోలు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎర్లీ మార్నింగ్ లేసి వాళ్ళు ఇడ్లీ దోశలు తినరండి.
వాళ్ళు లేచి ప్రోటీన్ షేక్స్ తాగుతారు, జిమ్కి వెళ్తారు, జిమ్ చేస్తారు, ప్రోటీన్ షేక్ తాగుతారు. వాళ్ళ వాళ్ళ ప్రోటీన్ షేక్ వాళ్ళు తాగుతారు. ఇవి కూడా చాలామంది తాగుతారు, కానీ బయటకు చూపించరు. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూశాను, చాలామంది బిగ్ బాస్ హౌస్లో కూడా చూశాను, అందరూ ఇవి తాగుతారు కానీ చూపించరు అంతే. ప్రపంచానికి మేము ఇవి తాగుతామని చెప్పరు అంతే. ఎందుకు అంటే చెప్పం మేము అంతే చెప్పం అంటారు. కొంతమంది ప్రమోట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, డబ్బులు తీసుకుని ప్రమోట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే తాగినా డబ్బులు ఇస్తేనే ప్రమోట్ చేస్తారు. మళ్ళీ వాళ్ళు తాగినా వాళ్ళు వాళ్ళకి మంచి జరిగినా ఊరికెందుకు ప్రమోట్ చేస్తారు, డబ్బులు ఇస్తేనే ప్రమోట్ చేస్తారు. కంపెనీ ఏంటంటే డబ్బులు ఇచ్చి అలా ప్రమోట్ చేయించుకోదు. ఇది ఓన్లీ కోచెస్ ద్వారానే ప్రమోట్ అవ్వాలని కంపెనీ ఒక రూల్ పెట్టుకుంది. ఆ రూల్ ప్రకారమే మేము ఫాలో అవుతాం. ఓకేనా? ఇప్పుడు ఈ ప్రోడక్ట్ మేము వాడుతున్నాం, బాగుందని మీకు చెప్తున్నాం, మీరు వాడచ్చు. ఇంత మంచి ప్రోడక్ట్ అండి. మీరు ఒక్క రూపాయి అంటే ఇది కాస్ట్ కాదు. ఫస్ట్ దీన్ని మీ మైండ్లో నుంచి కాస్ట్ కాదనే పాయింట్ని తీసేయండి. ఇది కాస్ట్ కాదు, ఇది చాలా మంచిది, మీకు చాలా తక్కువలో దొరుకుతుంది. కానీ ఎవరి దగ్గర తీసుకుంటున్నారు అనేది పాయింట్. మీరు ఎవరి దగ్గర తీసుకుంటున్నారు, వాళ్ళ స్వార్థాల కోసం కాస్ట్ చెప్తున్నారేమో నాకు తెలియదు కదా. కాబట్టి మీరు సరైన వాళ్ళ దగ్గర తీసుకోండి, సరైన న్యూట్రిషన్ మీకు దొరుకుతుంది, ఒరిజినల్ ప్రోడక్ట్ దొరుకుతుంది, ఐడి దొరుకుతుంది, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. వచ్చాక ఎలా వాడాలో ఏంటో నేను చెప్తాను. డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి అనమాట. Six to seven workouts, eight to nine nutrition class, evening helping hands, ఈ మూడు మీకు ఫ్రీగా వస్తాయి. మా వైపు నుంచి సర్వీస్ అంతా ఫ్రీగా ఉంటుంది. ప్రోడక్ట్ ఒక్కదానికే మీకు మనీ, ఐడి ఫ్రీ, ప్రోడక్ట్ ఒక్కదానికే మనీ, సర్వీస్ ఫ్రీ. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నేను చెప్పాలనుకున్న వే చెప్పాను అనుకున్నాను, ఎందుకంటే చాలామంది ఇదే భ్రమలు ఆగిపోతున్నారు, అందుకని ఇంత వీడియో చేయాల్సి వచ్చిందనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.